గతంలో అత్యవసరంగా పూడ్చిన మూడు గండ్లు కలిపి రిటైనింగ్ వాల్ నిర్మాణం కోసం పనులు మొదలు పెట్టబోతున్నామన్నారు మంత్రి నిమ్మల రామానాయుడు. బుడమేరు వరదకు గండ్లు పడిన ప్రాంతాలను ఆయన పరిశీలించారు. సీజన్ మొదలయ్యేలోగా మూడు గండ్ల నిర్మాణ పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. బుడమేరు డైవర్షన్ కెనాల్ను ముప్పై ఏడు వేల ఐదు వందల క్యూసెక్కులకు పెంచేలా పెండింగ్ పనులు పూర్తి చేసేలా ఇప్పటికే ప్రతిపాదనలు సిద్ధం చేశామన్నారు మంత్రి.
బెజవాడ దుఃఖదాయనిగా ఉన్నటువంటి బుడమేరు ఏదైతే ఉందో, మొన్న వర్షాకాలంలో పడినటువంటి మూడు గండ్లు ఏదైతే విజయవాడను ముంచెత్తినటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఆ రోజు యుద్ధ ప్రాతిపదికన ఈ యొక్క బుడమేరు మూడు గండ్లను కూడా ఆ రోజు పూర్తి చేసిన విషయం మీ అందరికీ తెలుసు. అయితే ఆ రోజు తాత్కాలికమైనటువంటి ప్రాతిపదికన, యుద్ధ ప్రాతిపదికన విజయవాడ ముంపుని నుంచి రక్షించాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు వర్షాల్లో ఆ రోజు చేసినటువంటి పనిని పర్మనెంట్గా ఐదు వందల మీటర్లు పర్మనెంట్గా ఒక సీసీ వాల్ నిర్మాణం చేయాలని చెప్పేసి ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతోటి ఆ వర్క్స్ని మరి టెండర్స్ పిలిచి ఆ పనులను కూడా మొన్ననే యుద్ధ ప్రాతిపదికన ప్రారంభించమని డీవాటరింగ్ అది జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఇప్పుడు అధికారులకు అదేవిధంగా ఏజెన్సీలకు కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది.